హాయ్, హలో, నమస్తే, welcome back NARESH MOUNI Telugu YouTube channel. So ఈరోజు day sixth. సో టైం వచ్చి ఫైవ్ థర్టీ అవుతుంది. నిన్న Earnings లేవు. ఈరోజు కనీసం ఐదు వేలు అయితే పక్కా చేసుకొని పోవాలి అనుకుంటున్నా. టైం ఫైవ్ థర్టీ అవుతుంది. ఆన్లైన్లోకి వెళ్ళిపోయి రైడింగ్ చేసుకున్నా. సిఎన్జి లేదు, బ్లింక్ అవుతుంది. అందుకే ఫస్ట్ సిఎన్జి లైన్కి వచ్చేసింది. సిఎన్జి పడిద్దాం, సిఎన్జి పట్టించుకొని వచ్చిన. సిఎన్జి లేదు, సిఎన్జి పట్టించేసుకొని చలో స్టార్ట్ చేసి. నిన్న పని ఉండడం వల్ల ప్లస్ నాకు మంచిగా అనిపించక వెళ్ళిపోయినా, లేకపోతే నిన్న కూడా మంచిగా అవుతున్నా. సరే, నిన్నటి కవర్ చేయడానికి అయితే మినిమం ట్రై చేయాలి, ట్రై చేద్దాం. సో బుకింగ్ వచ్చాక స్టార్ట్ చేస్తాం మళ్ళీ. ఫైవ్ థర్టీకి ఆన్ చేస్తే ఫస్ట్ బుకింగ్ ఎన్ని గంటలకు చాలాసేపటికి వచ్చింది, బాగా టైం తీసుకుంది. నాకు వరకు పోయినా. ఇగో మొదటి బుకింగ్ సిక్స్ ఫార్టీ సిక్స్ వచ్చింది, అంటే వన్ అవర్ ట్వంటీ మినిట్స్కి వచ్చింది. One point four kilometers, two point five kilometers pickup ఉండేది. ఇది వస్తలేదు సరిగా, ఇటు పెడుతుంటే వస్తుంది. ఇదిగోండి, one point four kilometers four minutes time పట్టింది. One zero nine rupees, one forty one cash collected. ఈ బుకింగ్ రామంతపూర్లో అయింది. సో ఈ బుకింగ్ జస్ట్ డ్రాప్ కాకముందే ఒక two minutes five minutes drop ఉండగానే Rapidoలో వచ్చింది బుకింగ్. మంచి బుకింగ్ అనమాట. సెవెంటీ కిలోమీటర్స్, పదమూడు వందల ఇదో మీకు చూపిస్తున్నా. రా చెప్పినా కదా, Rapido, ఓలా, ఇన్డ్రైవ్ ఇవన్నీ ఈ నేను ఏదైతే కెమెరా రికార్డ్ చేస్తున్నా ఆ మొబైల్లో ఇచ్చేస్తాను మీకు. ఎండింగ్లో మళ్ళీ ఆ మొబైల్ లాగింగ్ చేసి Rapido Earnings కూడా చూపిస్తా. ఇప్పుడు పైన పక్కన స్క్రీన్ షాట్ చూడండి, పదమూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు అయితే వచ్చింది. సో ఇందులో టోల్ అమౌంట్ నూట పది రూపాయలు, నూట పది రూపాయలు తీసేయంగా యావరేజ్గా పన్నెండు వందల యాభై రూపాయలు అయితే మనకు వచ్చింది. పన్నెండు వందల యాభై, ఇది ఒక వంద రూపాయలు, పదమూడు వందలు అయితే Earnings అయింది. ఇప్పుడు నేను ఏడున్నానంటే పటేల్గూడలో ఉన్నా. పటేల్గూడ కృష్ణారెడ్డిపేట. ఇప్పుడు జస్ట్ డ్రాప్ అయింది. ఇంకా ఇప్పుడు ఎంతసేపు పడుతుందో టైం తెలియదు. సో బాక్స్ తెచ్చుకున్నా, టిఫిన్ అయితే చేయాలి. ఇంకా ఆ బుకింగ్ పడే వరకు టిఫిన్ చేసి రెడీగా ఉంటే సరిపోతుంది. నా బ్రేక్ఫాస్ట్ ఏంటో చూస్తారా? అబ్బా, కార్డ్ రైస్, పెరగన్నం. ఈ ఎండలకి ఇదే బెటర్, మంచిగా ఉంటుంది. అబ్బా మంచిగా వస్తుంది.
బాగుంది. ఇప్పుడు తొందరగా వస్తే బుకింగ్ బాగానే ఉంటుంది. గచ్చిబౌలి ఇటు పైన మంచి పెద్ద అమౌంట్ వస్తుంది ఇక్కడ నుంచి. నేనైతే ఇప్పుడు రాలేదు ఇటు సైడు, కృష్ణారెడ్డిపేట వరకు వచ్చాను కానీ నాకు ఎప్పుడు వాళ్ళ మన వాళ్ళ అడిగి నుంచి పడతా అన్నారు. చూద్దాం, టిఫిన్ చేస్తున్నంతవరకు. కృష్ణారెడ్డిపేట సైడ్ ఉన్నా కదా, సో అక్కడి నుంచి బుకింగ్ ఎంతసేపు పడుతుంది అనుకున్నా. ఓకే, టిఫిన్ చేసే వరకు బుకింగ్ అయితే వచ్చేసింది. పదకొండు వందల పదహారు రూపాయలు. ఈ మొబైల్ తోటి కొంచెం డిస్టర్బెన్స్ అనిపిస్తుంది నాకైతే. లైన్స్ వస్తున్నాయి కదా, లైన్స్ వచ్చినప్పుడు కొంచెం మంచిగా అనిపిస్తుంది. ప క్యాష్ కలెక్టెడ్ పదకొండు వందల పదహారు రూపాయలు వచ్చింది. నాకు చూపించింది పదకొండు వందల యాభై చూపించింది, బట్ మనకి ఎంత ఇస్తారు చూద్దాం. పదకొండు వందల యాభై చూపించి థౌజండ్ ఫిఫ్టీ నైన్ ఇచ్చింది మనకి. అంటే ఇప్పుడు దీంట్లో కమిషన్ ఏం తీసుకోలే, నూట ముప్పై రూపాయలు ఇదే అయింది, టోలే అయింది. అంటే నూట ముప్పై టోలు, అదొక వన్ సిక్స్టీ అంటే థౌజండ్ నైంటీ, లెవెన్ నైంటీ అయింది. అంటే మనకి ఇంకా సెవెంటీ రూపీస్ యాడ్ చేసింది. ఇప్పుడు ఇది డ్రాప్ వచ్చి నియర్ గుర్రంగూడ అనమాట, బొంగళూరు టోల్ ప్లాజా దగ్గరలో. బొంగళూరు టోల్ ప్లాజా దిగినాక సెవెన్ కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడు డ్రాప్ అయిపోయింది, ఇంకా ఏం పల్లె, చూద్దాం ఎంత పడుతుంది. ఇప్పుడు తొందరగా పడితే ఇప్పుడు మంచి మూమెంట్ ఉంది, తొందరగా పడితే బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒక పన్నెండు వందలు అయింది Uber లో, అదొక పన్నెండు వందలు ఇరవై నాలుగు వందలు అయింది. సూపర్. ఓకే, లాస్ట్ డ్రాప్ అయిపోయిన తర్వాత వచ్చి సిఎన్జి పట్టించుకున్న హస్తినాపురంలో పట్టించుకొని ఈ డ్రాప్ తర్వాత ఎల్బీ నగర్ దగ్గర పోతే ఎయిర్పోర్ట్ బుకింగ్ పడింది, పడి క్యాన్సిల్ అయిపోయింది, రైడర్ క్యాన్సిల్ చేసిండ్రు. ట్వంటీ టూ రూపీస్ వచ్చింది మనకి. దీని తర్వాత కోకా కోకాపేటకు బుక్ చేసి కొత్తపేట నుంచి కోకాపేటకు వచ్చింది. థర్టీ సిక్స్ పాయింట్ నైన్ కిలోమీటర్స్కి ఫైవ్ జీరో టూ రూపీస్ వచ్చింది. టోల్ అమౌంట్ యాడ్ కాలేదు, నార్సింగ్ దిగినా కాబట్టి. సో అడ్జస్ట్మెంట్ కింద యాడ్ అయింది. నేను ప్రాసెస్ అలా మీరు చూశారు కదా, షార్ట్ వీడియోలో కూడా మీకు ఉంటుంది. సో Uber లో ఈ ట్రిప్ అయిపోయిన తర్వాత నాకు Rapido లో బుకింగ్ వచ్చింది. నేను చెప్పాను కదా, Rapido ఓలా ఈ వీడియో తీసే మొబైల్ అయితే యూజ్ చేస్తాను. సో Rapido లో ఎయిర్పోర్ట్కి వచ్చింది ఏడు వందల అరవై తొమ్మిది, ఒక్క నిమిషం చెప్తాను.
ఏడు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే వచ్చింది. మీకు స్క్రీన్ మీద వస్తుంది చూడండి. మీకు ఎండింగ్లో కూడా ఈ మొబైల్లో ఈ మొబైల్ లాగిన్ చేసి ఎండింగ్లో చూపిస్తాను. ఇప్పుడు వరకు అయితే కన్నా పదిహేడు వందలు అయింది. అదొక త్రీ థౌజండ్ దాకా మొత్తం, అదొక టూ థౌజండ్ అయింది. మొత్తం మూడు వేల ఏడు వందలు అయింది. ఇక్కడికి వచ్చి Uber ఆన్ చేసిన సీరియల్ అయితే వస్తుంది. సో అయితే నార్సింగ్ నుంచి మా నాకు తెలిసిన వాళ్ళు వస్తున్నారంట. అయితే వాళ్ళు వేరే వాళ్ళు చూడనీకి వచ్చారు. అంటే ఫోన్ చేసింది అయితే నీ దగ్గర ఉండా పికప్ చేసుకుంటా అని చెప్పిన. మనీ ఏమో కానీ తెలిసిన వాళ్ళు డ్రా నార్సింగ్ డ్రాప్ చేయాలి. మనీ ఎంత ఇస్తా అనేది సెకండరీ అనమాట. సో తెలిసిన అంటే బాగా తెలిసిన వాళ్ళు అనమాట, కావాల్సిన వాళ్ళు ఎట్లా అడుగుతారు డబ్బులు అంతే ఒక్కటే. సో మళ్ళీ నార్సింగ్ డ్రాప్ చేసేసి మళ్ళీ అక్కడ ఆన్ చేసుకుంటా. అప్పటి వరకు సిఎన్జి హాఫ్ ట్యాంక్ ఉంది. సిఎన్జి సిఎన్జి పట్టిద్దామని లైన్లో ఉన్నా. చూడండి ఘోరంగా ఉండాలి లైన్లు, మామూలుగా లేదు లైన్ అయితే చూడండి. నా ఎయిర్పోర్ట్ నుంచి నార్సింగ్ వాళ్ళ తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పినా కదా. సో డ్రాప్ చేసిన డ్రాప్ చేసినాక Uber లో అయితే ఒక బుకింగ్ తీసుకున్నా. ఇదిగోండి three point five kilometres one eighty three six minutes. అంటే ఇది pickup five point five kilometres ఉన్నది, అందుకే ఇంత అమౌంట్ వచ్చింది. దీని తర్వాత ఒక బుకింగ్ రైడర్ క్యాన్సిల్. దీని తర్వాత ఖాజాగూడ నుంచి ఓలాలో బుకింగ్ వచ్చింది. ఇగో స్క్రీన్ మీద చూడండి, పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్స్కి ఆరు వందల ఇరవై రూపాయలు వచ్చింది మనకి. క్యాష్ కరెక్ట్ ఎంతో తెలిసి మరి దారుణంగా రెండు వందల ఇరవై రూపాయలు రెండు వందల నలభై రెండు రూపాయలు క్యాష్ కరెక్ట్ వచ్చింది. సో మనకైతే ఆరు వందల ఇరవై రూపాయలు ఇచ్చిండు. సర్జులో ఉండే ఫుల్ సర్జులో ఉండగా ఇచ్చిండు. ఓ ఓలా మన కథ ఎట్లుంటుందంటే సర్జులో ఉన్నప్పుడు Uber కూడా ఇయ్యాడు అంత అంత ఫేరు, ఓలా అంత ఫేర్ ఇస్తుంది అనమాట సర్జులో ఉన్నప్పుడు మాత్రమే. ఓకే, అది డ్రాప్ వచ్చి ఖాజాగూడ ఎక్స్ప్రెస్ నుంచి బంజారా హిల్స్ డ్రాపు. సో మళ్ళీ అపోలో మెడికల్ అదే అపోలో హాస్పిటల్ నుంచి మళ్ళీ గచ్చిబౌలికి బుకింగ్ వచ్చింది. అపోలో నుంచి గచ్చిబౌలికి పదమూడు పాయింట్ నైన్ అంటే పద్నాలుగు కిలోమీటర్స్కి రెండు వందల నలభై నాలుగు వచ్చింది. సో ఓవరాల్గా అయితే త్రిబుల్ టూ వన్ అయింది Uber లో. ఇప్పుడు ఇంటి సైడ్ పడితే బుకింగ్ తీసుకొని ఇంటికి వెళ్దామని ఉన్న ప్లానింగ్లో, అందుకే తీసుకుంటలేను.
ఎల్బీ నగరు ఇట్లా పడితే మంచిగా ఉంటుంది. కొంచెం దగ్గర నియర్ బై పడితే తొందర ఇంటికన్నా వెళ్ళిపోవచ్చు. సో ఎట్లయితుంది చూద్దాం. ఇక లాస్ట్ డ్రాపు ఎయిర్పోర్ట్కి వచ్చింది, ఫైవ్ ఫిఫ్టీ నైన్కి వచ్చింది. Thirty two kilometres four ninety ఇచ్చిండు, six nineteen rupees cash collected, forty rupees toll add అయింది. సో ఈ బుకింగ్ అయిపోయినాక లెస్గో అయితే రాలేదు. ఓకే, ఇంటికి కూడా వచ్చేసినాను. టోటల్గా ఇప్పుడు మనం క్యాలిక్యులేట్ చేద్దాము. మంది ఓలా అమౌంట్ ఆరు వందలు, ఆరు వందలు ఇరవైలు కానీ ఆరు వందలు వేద్దాము. ప్లస్ రెండు వేల ఏడు వందలు Uber ప్లస్ Rapido. ఇగో చూడండి, దీంట్లో లాగిన్ చేసిన Rapido ఇది రెండు ట్రిప్పులది. ఫస్ట్ టైం నేను ఇంత అమౌంట్ కొట్టిన, రెండు వేల నూట నలభై మూడు రూపాయలు, అంటే నూట రెండు నూట నలభై అనుకోండి, నూట పది రూపాయలు, నూట యాభై రూపాయలు టోల్ మొత్తం. అంటే ఎయిర్పోర్ట్ బుకింగ్ది నలభై రూపాయలు ప్లస్ అంతకుముందు పటాన్ చెరువు దగ్గర పోయినది నూట పది రూపాయలు, నూట యాభై, మొత్తం నూట యాభై రూపాయలు, అంటే పంతొమ్మిది వందల తొంభై రూపాయలు. ఇది రెండు వేలు వేద్దాంలే, రెండు వేల రూపాయలు Rapido. ఓకే, ఇదే అన్నమాట. అంతే, అన్నీ వచ్చినాయా? ఓకే, ఇది ఇవాళ Earnings. సో ఇందులో మనం సిఎన్జి తీసేయాలి కదా, ఐదు వేల మూడు వందలు అయింది. ఇప్పుడు నాలుగు వందల ఇరవై నాలుగు కిలోమీటర్ తిరిగినాము, అంటే పద్దెనిమిది వందలు, ఆల్మోస్ట్ పద్దెనిమిది వందలు సిఎన్జి అయిపోయింది. పద్దెనిమిది వందలు వేద్దాం సిఎన్జి. ఓకే, నేను యావరేజ్గా వస్తున్నా అన్నమాట, ఇంకా తక్కువ అవుతుంది అది, ఎందుకంటే మినిమం వేస్తున్నా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్కి వేస్తున్నా, కేజీకి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వేస్తున్నా. నా బండి అయితే థర్టీ ప్లస్ థర్టీ వస్తుంది, ట్వంటీ ఫైవ్ టు థర్టీ పక్కా వస్తుంది నా బండి. మీ బండి వస్తుందో రాదో తెలియదు కానీ నా వస్తుంది అనమాట. ఇది ఈ ఇవాళ Earnings మూడు వేల ఐదు వందలు అనమాట. సో ఇందులో మనకు ఫుడ్ ఖర్చు రెండు వందలు అయింది. సో అది మంత్ ఎండ్ ఫుడ్ ఖర్చు, ఈఎంఐ, మెయింటెనెన్స్ అన్నీ కలిసి మీకు మంత్ ఎండ్లో మొత్తం చెప్తాను. ఓకే, ఇది ఇవాళ earnings video. Thank you for watching video. Bye bye.